No words are made recording in this video. Hi అండి అందరికీ. ఈ వీడియోలో చిన్న స్టోరీ చెప్పాలనుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఈ కోళ్ళ గురించి అయితే మాట్లాడుకుందాం. మండుతున్న మధ్యాహ్నం, పల్లె చివరున్న చెరువు గట్టుపై చిన్న ఇల్లు. అక్కడే జీవితాన్ని గడుపుతున్నాడు విజయవర్ధన్ అనే పేదవాడు. కానీ గెలవాలనే కోరిక మాత్రం అగ్నిలా మండేది. విజయవర్ధన్ తండ్రి చిన్నప్పుడు పందెం కోళ్ల రంగంలో ఓ యోధుడు. ఇక్కడ మీరు చూస్తున్న పుంజు రంగు వచ్చేసి కాకినెమలండి. దీని వయసు 20 నెలలు. దీని సైజు వచ్చేసి 22 అంగుళాలు ఉంటుందండి. అలాగే దీని బరువు చూసుకున్నట్లయితే 4 కిలోలు. దీని ధర 35,000 అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి కాల్ చేయండి. పూర్తి వివరాలు తెలుసుకోండి. కానీ దాని కళ్ళల్లో ఏదో అదే పాత అగ్ని చూడగానే గుర్తుకొచ్చింది. విజయవర్ధన్ తనలో అనుకున్నాడు, ఇదే అదృష్టం. దీనిని అగ్నిపుంజు లాంటి యోధుడిగా నేను తయారు చేస్తా. అలా మొదలయ్యింది నిజమైన ప్రయాణం. ఈ పుంజు రంగు వచ్చేసి గట్టికాకండి. దీని వయసు 20 నెలలు ఉంటుందండి. దీని సైజు 23 అండి. దీని వెయిట్ చూసుకున్నట్లయితే 3.5 కేజీలండి. దీని ధర 35,000. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి దీని యొక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి కాల్ చేసి దీని పూర్తి వివరాలు అయితే తెలుసు. రోజు ఉదయం లేవగానే తన పుంజుకి వ్యాయామం వేయిస్తాడు. ఇసుకలో పరుగులు, గాల్లో జంపులు, రోజు ప్రత్యేకమైన ఆహారం. గుడ్డు, మొలకలు, పసుపు నీళ్లు. గ్రామంలో వాళ్ళు చూసి నవ్వేవారు, అయ్యో విజయవర్ధన్, ఆ బలహీనపు పిల్లతో ఏమవుతుంది అని. కానీ విజయవర్ధన్ మాత్రం ఆగలేదు. మాసాలు గడిచాయి. ఆ చిన్న పుంజు ఇప్పుడు బలంతో కాదు, ఉక్కుతో నిండిపోయింది. దాని చూపే వేరే. ఈ పుంజు రంగు కోడినెమలండి. దీని వయసు వచ్చేసి 20 నెలలు. దీని సైజు వచ్చేసి 22.5 అండి. దీని వెయిట్ వచ్చేసి 3.5 కిలోలు ఉంటుందండి. దీని ధర కూడా 35,000 అండి. కొద్దిపాటు డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి దీని యొక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టండి. తర్వాత కాల్ చేసి దీని పూర్తి వివరాలు అయితే తెలుసుకోండి. ఆ గ్రామంలో వారు ప్రతి ఒక్కరూ ఆ పుంజుని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇంతలో జిల్లా స్థాయి పెద్ద పందేలు ప్రకటించారు.
అక్కడే గెలిస్తే పేరు, డబ్బు, గౌరవం అన్నీ ఒకేసారి కదా అనుకుని విజయవర్ధన్ తన పుంజుతో వెళ్ళాడు. అరేనా మధ్య వేదికపై విజయవర్ధన్ పుంజు నిలబడి ఉంది. ఎదుట భారీ శక్తివంతమైన కోడి గెలుపులు చేతిలో పెట్టుకుని వచ్చిందన్నట్టు ప్రేక్షకులంతా చెబుతున్నారు. ఈ చిన్ని పుంజు అయిపోయింది, ఇది పోరు కాదు. ఈ పుంజు రంగు కోడికేకండి. దీని వయసు వచ్చేసి 20 నెలలండి. దీని హైట్ వచ్చేసి 22.5 అండి. బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలన్నర ఉంటుందండి. దీని ధర కూడా 35,000 అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి దీని యొక్క స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో వేసిన తర్వాత కాల్ చేసి దీని యొక్క పూర్తి వివరాలు తెలుసుకోండి. కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుందండి. మొదటి గడియారం మోగింది. ఎదుటి కోడి వేగంతో దూకింది. విజయవర్ధన్ పుంజు నేలపై పడింది. ప్రేక్షకులు ఊపిరి పీల్చుకున్నారు. విజయవర్ధన్ మాత్రం అరిచాడు, లేచిరా, నువ్వు ఎవరో వాళ్ళకి చూపించు అని. అదే మాట ఆ పుంజులోని రక్తాన్ని కదిలించింది. మళ్ళీ నిలబడి ఎదుటి కోడిని తిరిగి దెబ్బతీసేలా దూసుకెళ్లి ప్రేక్షకులను ఆశ్చర్యపరిచింది. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి ఒక లైక్.